ఉంది. అప్పుడు మేము కొట్లాడతాం అసెంబ్లీలో. ఈ మీ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుతాం రేపు అసెంబ్లీలో. బిడ్డ నువ్వు రుణమాఫీ చేయలేదు కనుక, రైతు బంధు ఇవ్వలేదు కనుక, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఎగబెట్టినావు కనుక నిన్ను ఖమ్మంలో ఓడగొట్టిండ్రు. ఇప్పటికైనా ఇస్తావా ఇయ్యవా అని బల్ల గుద్ది ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలో పోరాడతాం. ఇలా ఆలోచించండి. ఈడ కాంగ్రెస్ పార్టీ ఓడినా రాష్ట్ర ప్రభుత్వం ఏం పడిపోదు. కాంగ్రెస్ పార్టీ గెలిచినా ఢిల్లీలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేదే లేదు. మరి అప్పుడు ఏంది? మరి వీళ్ళ కళ్ళు తెరిపియాలి. అహంకారం మదం మత్తులో ఉన్న ఈ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్తేనే మన 6 గ్యారంటీలు అమలైతాయి. గాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు భూమి మీదకి వస్తారు. గది జరగాలంటే నామా నాగేశ్వరరావు గారు గెలవాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇవాళ రైతు బంధు 4 ఎకరాల దాకా కూడా వాళ్ళే. మీ దగ్గర ఎస్టీలు కొండల మీద గుట్టల మీద సాగు చేసుకుంటారు. ఆయన అంటాడు కొండలు గుట్టలన్నీ ఎగబెట్టా అంటుండు, కొండల గుట్టలకు రైతు బంధు ఇయ్య అంటుండు, రేపు రైతు బంధు కటింగ్ పెడతా అంటుండు. మరి ఆలోచించుకోవాలన్నా వద్దా? ఇప్పుడు 4.5 ఎకరాలు కూడా పూర్తిగా వాళ్ళే. అయినా మనం కాంగ్రెస్ కోటేస్తే రేపు ఏమంటారు? ఇక ఈడికే బంద్ పెట్టా అంటాడు. మరి దయచేసి అందరం కూడా ఆలోచించాలి.